ఇంకోరా దారి ఉంది రండిరా.
ఉందా?
ఉంది ఉంది రండి. ఒరే. హలో గైస్, మేము మీ Tribal Anveshakulu. ఈ వీడియోలోనే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్స్, అదే బొంగధార వాటర్ ఫాల్స్. ఆ వాటర్ ఫాల్స్ ఎలాగుందని చెప్పి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Bongadhari waterfalls or Aradakota waterfalls. ఈ వాటర్ ఫాల్స్ని చూడడానికి మేము ఈవినింగ్ 4 o'clock start అయ్యాం. ఈ వాటర్ ఫాల్స్ ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో పెదబయలు మండలంలో ఉంది. మేము చూపించే ప్లేసెస్కు మిమ్మల్ని వెళ్ళమని వీడియోస్ చేయట్లేదు. ట్రైబల్ ఏరియాలో ఉన్న ప్రకృతి అందాలను మీకు చూపించాలని వీడియో చేస్తున్నాం. వాటర్ ఫాల్స్ వరకు నడవాలి కాబట్టి అలసిపోతామని వాటర్ బాటిల్ అండ్ స్నాక్స్ తీసుకున్నాం.
చూసుకుంటారా, మొత్తం చిన్న చిన్న చిప్సే ఉన్నాయి.
తినేస్తావా చిప్స్ని? చిన్నప్పుడు ఇలాంటి
ఒరే, నువ్వు చీమలు కూడా మా మీద వేసేలా ఉన్నావు.
నన్ను అంటున్నాడు.
ఇక్కడి నుంచి బాగానే ఉంటుంది లేరా.
హైవే రా.
హైవే.
హైవే తగిలింది ఇప్పుడే. ఎక్కడంటే అవుతుందో తెలియదు మరి ఇది.
లాస్ట్ టైం ఎప్పుడు మనం చేసాం వాటర్ ఫాల్స్ మీద వీడియో?
1 ఇయర్ బ్యాక్ రా. 1 ఇయర్ పైనే పడుతుంది. 1 ఇయర్ అవుతుంది.
ఇదేంటి తెలుసు కదా?
ఏది?
ఏదిరా?
ఏంటిది?
ఏ చెట్లు తెలుసా? బొస్తరి పిక్కలు తెలుసు కదా?
బొస్తోరి పిక్కలు.
ఏం తినడంగానే మొక్కలు తెలియదురా.
దుంబల సంతలో అమ్ముతారు కదా తెల్లటి పిక్కలు అవి.
రా అప్పుడు నిజమేరా, డుంబల్ సంతకి అప్పుడు ఇంటికి మా అమ్మ అయితే పంపించను అనేది. ఇప్పుడు డుంబల్ సంతరా నైట్ టైం జరుగుతుంది కదా.
డుంబల్
ఇప్పుడు జరగట్లేదే అది.
దుంబల సంత అంటే
డుంబల్ సంత మరి నిజం అప్పుడు ఉండేదిరా. నిజమే, నువ్వు చెప్తే ఇప్పుడు గుర్తుకొస్తుంది.
ఏంటి నైట్ టైం ఉంటుంది ఏంటి సంత?
నైట్ టైం, అందుకని దాన్ని డుంబల్ సంత అనేవారు.
మేమైతే వర్షాకాలం అని చెప్పి వాటర్ ఫాల్స్ వీడియోస్ చేయడం మానేసాము. లేదంటే ఈ పాటికి మీకు చాలా వాటర్ ఫాల్స్, కొత్త కొత్త వాటర్ ఫాల్స్ మీకు చూపించేవాళ్ళమే. అంటే ఇప్పుడు సీజన్ అయిపోయింది, సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ముందెందుకు చేయలేదంటే వాటర్ ఫాల్స్ అయితే మన వర్షం పడినప్పుడు ఫుల్ ప్రవాహం ఎక్కువ ఉంటుంది కదా, ఎవరికైనా రిస్క్ ఉంటుందని చెప్పి మేము వెళ్ళి చూపించట్లేదు. ఎందుకంటే మా వీడియోస్ చూసి ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళకి రిస్క్ ఉంటుంది కదా. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మేమైతే వీడియోస్ చేయలేదు. ఇంకా సీజన్ అయిపోయింది, ఇంకా వాటర్ ఫాల్స్ కూడా కొంచెం నార్మల్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చి మేము వీడియోస్ తీస్తున్నాము. సౌండ్ వస్తుందిరా ఇక్కడ దాకా.
ఎక్కువ ఉంది.
మరి వర్షాలు కదరా ఫుల్గా.
లాస్ట్ టైం కన్నా ఎక్కువ ఉంది.
వర్షాలు పడుతుంది కదా ఈ మధ్య.
ఇదిగో ఆ రెండు కొండల మధ్య సందేశం ఎలా పడుతుందో కదా.
పోండారు బాబు, దారి బాగానే ఉంది. ఇదే ఇదే కదరా అన్న బొస్తరి పిక్కలని చెట్టు మొక్కలు.
అదే అదే అదే.
అమ్మా ఫుల్ రా, ఏట్రా కొండ కొందంటే ఇవే ఉన్నాయి కదరా.
బాగుంటాయి రా బొత్తరు. వేసుకొని అంటున్నారు.
అరే ఇది అమ్ముతారు రా, బోల్ డబ్బులు రా వాళ్ళకి. మీలాంటి వాళ్ళు తినరా కానీ మాలాంటి ఏజెన్సీ వాళ్ళు అయితే మేము న్యాచురల్ ఫుడ్ తింటాం భయ్యా.
నేను ఏజెన్సీ రే మద్దతు చేస్తుందిరా.
ఏజెన్సీలో పుడితే ఏజెన్సీ వాళ్ళు అయిపోరు రే. ఏజెన్సీని సంస్కృతిని పాటించాలి.
ఏంటంటే ఏంటరా
ఏం లేదు.
సంస్కృతి అంటున్నావు?
ఏదో నల్లరా
ఇదా
మనం వచ్చింది మరి రెస్టారెంట్కి, మరి
బిర్యానీ స్మెల్ అయితే.
ఏం చచ్చింది అక్కడ.
అడవిలో వచ్చినప్పుడు ఏ ఒకటి చచ్చిపోయి ఉండవు ఏట్రా.
మరి నాకు ముందుకు ఎందుకు పెట్టారు నాకు అర్థమైంది ఇప్పుడు.
ఏమన్నా దయ్యాలు గట్రా ఏమైనా వచ్చాయనుకో, పోనీ ఏదో పాములైనా.
దెయ్యాలు కాదు పాములు అది.
పదరా, పాములు లేవు ఏంటి లేదు పా.
అయినా నువ్వు అవునుడు కదా.
అమరుడు అంటావు కరా.
అది అప్పుడండి, ఇప్పుడు పాడేరు ఉన్నప్పుడు
పాడేరులో ఉన్నప్పుడు కదా. ఇలాంటి తుప్పల దగ్గర వచ్చేసరికి మాత్రం కాదు,
కాదు. మరి నిజమైన వాటర్ బాటిల్ అవి పట్టుకురాలేదురా.
మావాడు కొన్నాడు అని చెప్పేసిన.
ఒరే మీరు సరైన వాళ్ళరా, మర్చిపోయారు వాటర్ బాటిల్.
పద.
పట్టుకోవాలి కదరా,
ఒరే
నువ్వు కేక్ ఎట్ చేసావు,
ఒరే చెవుగడి చెవుడి లేవి చూపించి పాకెట్లో.
అదే అక్కడే ఉన్నాయి.
నీ దాంట్లో ఉన్నాయేమో.
ఒరే నా బ్యాగ్ లేట్ ఉందా? లేదురా, మైకులు ఇవే ఉన్నాయి.
తెచ్చారా లేదా?
ఎవరే
ఆడ బ్యాగ్ చూడు,
తీరా. అరే మన ఇంత తెలివైన వాళ్ళు ఇంకెవ్వరు లేరు రా.
లేదురా
ఆడ బ్యాగ్ చూడు, చేగోడీలు ఉండుంటాయి.
లేరు,
లేదురా, కొంచెం చూడు పోనీ.
లేవు లేవు.
ఏంటి లేదు, ఇంకా
చాలులే
ఇప్పుడు చీమలు ఎక్కేసాయా
మొత్తం ఎస్ఎస్డీలు ఇవే ఉన్నాయి.
అంతే. నా దామ వేస్తుంది ఏంటి, ఈ నీళ్ళు తాగేలా?
దా. కాదు 100 రూపాయలు పెట్టి స్నాక్స్ కొని మనం 15 రూపాయలు తినేసి వచ్చాం అక్కడ.
ఒరే అన్ని కొన్నారు కదరా, ఒక్కటి కూడా తేలేదు.
ఆ హెల్మెట్ కూడా ఆ షాప్ దగ్గర ఉందిరా. కానీ ఇక్కడ తిన్నాను తెచ్చుకున్నాను కదా,
మేమైతే ఈ రూట్లో వెళ్ళాలి, బట్ మా గైడ్ అయితే రాంగ్ రూట్లో తీసుకుని వెళ్ళిపోయాడు.
తిన్నాను తెచ్చుకున్నాను కదా. అదే ఇలా అనుకుంటారా ఏంటి, ఇలా వెళ్ళిపోతావా ఈత కొట్టుకొని?
పద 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 పద, నువ్వు ముందు పద.
ఆహా మూసిపోయిందిరా.
గైస్ చూడండి, ఈ కర్రలు ఎందుకు మేము తీస్తున్నామంటే ఒకవేళ వెళ్ళే దారిలో పాములు ఏమైనా ఉంటాయని చెప్పి కొంచెం సౌండ్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తాం అనమాట. చూడండి ఈ సైడ్కి వచ్చే వాటర్ ఫాల్స్ ఉన్నాయా, ఈ వాటర్ మొత్తం ఆ ఫాల్స్ నుంచే
భయ్యా ఇదేటో తెలుసా?
ఈత కొట్టి చంపేస్తాడు పాముని.
వస్తుంది అనమాట.
అరే ఇదేటో తెలుసా?
పందెం పుల్ల
ఎస్, ఇప్పుడు రా నువ్వు ట్రైబల్ అన్వేషకుడివి.
ఏటనుకున్నా ఒరే
ఇలా హైట్ కాదురా, ఇలాగ జస్ట్ ఇలాగే కాదురా,
ఓ ఓ ఓ
ఏమై ఇటువైపు కూడా చూడు. నా కాలు బట్ట లాగే కిందకి వెళ్ళిపోతాను.
ఇద్దరు వెళ్ళిపోదాం బా, చిన్న కంటెంట్ అయిపోద్ది.
ఇలా కాదురా, ఆ రోజు ఇలాగే కదా.
ఈజీగా వెళ్ళాల్సిన దారి కాస్త కొండలపై ఎక్కించుకొని తీసుకుని వెళ్ళాడు మా గైడ్.
రే ఇక్కడ పాములు ఉంటే పరిస్థితి ఏంట్రా? ఎక్కేస్తున్నాం కానీ సీరియస్గా.
పాములు ఉంటే ఇంకేం చేయలేం.
ఇదేంట్రా ఈ మొక్క?
గంజాయి మొక్క,
గజ్జేమో ఒకటి రా
ట్రాక్టర్ నవ్వు ఆపరా, బ్రేక్ వేసిన లారీలో నవ్వుతున్నావు కానీ
దారా. లెవెల్ 1 హెల్మెట్ లో కొన్న కానీ క్యాప్ దా.
Rural monkey.
Rural monkey
urban మంకీరా.
పడేసే నాకు.
మొత్తం తుప్పలే.
అసలు వాటర్ ఫాల్స్కి వెళ్ళే రోడే మూసిపోయింది అసలు. ఎలా వెళ్ళాలి ఇప్పుడు బాబు?
ఏం చేద్దాం?
అన్వేషకుడు ఎలా వెళ్ళాలి చెప్పు ఇప్పుడు.
నేను అదే ఆలోచిస్తున్నాను. లాస్ట్ టైం వచ్చిన దారి మొత్తం మూసిపోయిందిరా. ఇప్పుడు ఏంటి పదా.
మనం కొండపైన ఎక్కేస్తే కూడా వెళ్ళకుంటా. తిన్నవాడా మావాడు దారి వెతుకుతున్నాడు వాడా.
ఓ బాబోయ్
ఓ ఓ వావ్, జింగ్ జింగ్ అమేజింగ్, జింగ్ జింగ్ అమేజింగ్. అన్వేషకుడు తుప్పల్ని
నీకు అలాగుంది.
నరుక్కుంటూ వెళ్తున్నాడు,
కాదు డొంకలు,
అబ్బా
డొంకల్లో దూరుతున్నాడు. జాగ్రత్త,
మమ్మీ వీడియో చూసి ఏం అనుకోద్దు మమ్మీ.
స్నేక్స్ are there.
డొంకలు జాగ్రత్త.
నీకు కాదు, డొంకలకి జాగ్రత్త అంట.
ఇంకోరా దారి ఉంది రండిరా.
ఉందా?
ఉంది ఉంది రండి.
పదండి ముందు పద.
అమరుడు.
సాయి
ఒరే ఇదంతా బూజులరా.
ఉందో లేదో చెప్పు.
ఆగైతే చెప్తాను. రారా ఉంటుంది రారా
ఉందా? భయ్ కెమెరా పట్టుకొని నేను రాడవరా?
రా బా
నెమ్మదిగా జాగ్రత్త.
దాబా. అమ్మయ్యా ఫైనల్గా మనం రావాల్సిన వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం అని అనుకుంటున్నారా?
ఇది కాదు భయ్యా,
ఇది కాదు, ఇంకా ముందుగా పైకి వెళ్ళాలన్నమాట.
మళ్ళీ దారి తప్పాం, పైనుంచి వెళ్ళాలి.
ఈ రూట్ నుంచి అలాగా చివరి దాకా వెళ్ళాలి.
మహేంద్ర కృషి
రండి వెళ్దాం పదరా.
ఎలా వెళ్దాం?
లైట్ ఫైడ్ అయిందంటే మన లైట్స్ కూడా తేలేదు మనం.
సూర్యుడిని మళ్ళీ రప్పించేస్తాం. ఇలా కాదు, ఇలా ఎక్కుదాం.
ఓ కప్ప
ఓరే బాబు.
కప్పక భయపడుతున్నాడు రేడు.
గాయస్ మీరు చూడండి, మీరు ఏ వాటర్ ఫాల్స్కి వచ్చినా సరే ఇలాగా ప్లాస్టిక్ మొత్తం ఇవే కనిపిస్తున్నాయి చూడండి,
పైనుంచి ఎక్కువచ్చాం మనం.
మొత్తం ఇవే. ఇలాంటి చెత్త చెదరాలు ఎక్కడ పడేయకండి. ఓ వస్తుందా ఇంకొక చిన్న కొండ.
దారి మూసుకుపోయిందిరా. మన ఏ దారి అంటే ఆ దారి వెళ్తున్నాం. ఓ, finally reached.
ఫైనల్గా మనం అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడైతే మీకు వాటర్ ఫాల్స్ని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుందో. ముందు కూడా కొంచెం ఫ్లోటింగ్ కూడా తగ్గిందనమాట. నేను చూపిస్తాను. చూడండి, నేను పైకి వెళ్తున్నాను వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఈ మొత్తం రాళ్ళంతా తడిసిపోయాయి, చూస్తున్నారు కదా. ఈ వాటర్ ఫాల్స్ అని కాదు, ఏ వాటర్ ఫాల్స్కి వెళ్ళినా సరే మొత్తం తడిసిపోయి ఉంటుంది అనమాట చుట్టుపక్కల రాళ్ళు. ఇలాంటి దగ్గర చూడండి, నిల్చుంటే జారిపోతుంది మొత్తం, అంత జారుగా ఉంది. ఒకవేళ మీరు కానీ వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకైతే ఒక పాము కనిపించింది. స్పాట్ చూపిస్తా. ఇదిగోండి, కరెక్ట్ ఆరాయి పక్కన వచ్చి నిల్చున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ ఇటు నుంచి నేను అలాగే నడుచుకుంటూ ఇలా వెళ్దాం అనుకున్నాను, బట్ ఇక్కడ పాము వల్ల ఈ కింద నుంచి దిగి వెళ్ళాను అనమాట. నా బ్యాక్ సైడ్ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఫ్లోటింగ్ అయితే చాలా తక్కువ ఉంది ముందు కన్నా. ముందైతే అసలు అలా రాయి కూడా కనిపించేది కాదు, అంటే ముందు వర్షాకాలం కదా, అందుకని ఫుల్గా ఫ్లోటింగ్ ఉండేది. ఇప్పుడైతే చాలా తగ్గింది, నీటి ప్రవాహం అనేది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు చాలా మందికి వాటర్ ఫాల్స్ తెలియదు, మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూశారు కదా, మొత్తం దారంతా క్లోజ్ అయిపోయింది. మొత్తం అంతా మేము దారి చేసుకుంటూ వచ్చామన్నమాట.
ఫైనల్గా వీడియో అయితే ఇంతే. చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్స్ చుట్టుపక్కల వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్ని మీరు చూడడానికి వస్తే దయచేసి మీతో పాటు తెచ్చుకున్న వాటర్ బాటిల్స్ని, ప్లాస్టిక్ కవర్స్ని ఇక్కడ మాత్రం పడేయకండి.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.